ఏ దేశమైనా ప్రాంతమైనా ముందుకెళ్లాలంటే విద్యారంగంలో రాణించాలని Rajya Sabha సభ్యులు k. Laxman అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రతి విద్యార్థి జీవితంలో గురువు పాత్ర ఎంతో కీలకమని, చదువుకున్న పాఠశాలకు, విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు గొప్ప పేరు తెచ్చేలా విద్యార్థులు కృషి చేయాలని లక్ష్మణ్ తెలిపారు. మారుతున్న కాలానుగుణంగా విద్యార్థులకు నూతన విద్యను ఉపాధ్యాయులు బోధించాలని కోరారు.
భావితరాలకు దిక్సూచిగా ఉండేటువంటి గురువు, అటువంటి గురువు పట్ల ఉండేటువంటి ఏదైతే అవినాభావ సంబంధం ఉందో దానిని మనం మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ డిజిటల్ మాధ్యమం ద్వారా పాఠ్యాంశాలు, ఆన్లైన్ మాధ్యమం ద్వారా పాఠ్యాంశాలు పిల్లలకు మరి నేర్పడం వల్ల విద్యా బుద్ధులతో పాటు సంస్కారం నేర్పేటువంటి గురువు మరి లేకపోవడం అనేది ఏమాత్రం కూడా భావ్యం కాదు. కాబట్టి ఈ యొక్క మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అనేక మార్పులు సంభవిస్తున్నప్పటికీ గురువుకున్నటువంటి ప్రాధాన్యతను విస్మరించకుండా గురువు అనేది ప్రత్యక్ష దైవంగా భావించి ఇవాళ మనకు నేర్పేటువంటి విద్యా బుద్ధులతో పాటు సంస్కారం నేర్పేటువంటి గురువులు ఈ సమాజానికి నిజంగా దిక్సూచులుగా భావిస్తూ.